Hello hi viewers, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆమ్లెట్ కర్రీ ఎలా చేయాలో చూపెడతాను. 4 కోడిగుడ్లను ఇలా ఒక బౌల్లోకి తీసుకొని కొట్టి పోసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, అలాగే కారపొడి, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకొని మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇందులో పోసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇక్కడ చూపెట్టిన విధంగా కాలిన తర్వాతకి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇలా బిస్కెట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆమ్లెట్ని కర్రీ అయితే చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు పావు కిలో టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా మెత్తగా ఉడికించుకోవాలండి. రుచికి సరిపడ ఉప్పు, అలాగే పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకున్నాక ఇప్పుడు మూత తీసి రుచికి సరిపడ కారపొడి వేసుకొని పావు లీటర్ వరకు నీళ్ళు పోసుకోవాలండి. ఈ ఎసరు మసులుతున్నప్పుడు ఇందులోకి ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకున్నాక లాస్ట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ పీసెస్ని వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు ఎంతో రుచికరమైన ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే రెడీ అయినట్లు.